Hi, నేను మీ వర్మ. విశేషాలు టీవీకి స్వాగతం. ఈరోజు మనం అతి ముఖ్యమైన సమాచారాన్ని తెలుసుకోబోతున్నాం. ఏంటంటే, ప్రపంచంలో మాంసాహారాన్ని నిషేధించిన ప్రాంతం ఒకటి ఉంది. అదేంటో మీకు తెలుసా? జనరల్ గా మనం మాంసాహారాన్ని నిషేధించిన ప్రాంతం లేదని అనుకుంటాం. కానీ ఈ మధ్యనే మాంసాహారాన్ని నిషేధిస్తూ ఒక ప్రాంతం ఏర్పడింది. ఆ ప్రాంతం ఎక్కడో కాదు, మన దేశంలోనే ఉంది. Gujrat లోని భావనగర్ జిల్లాలో ఉన్న Palitana నగరం ప్రపంచంలోనే మొట్టమొదటి మాంసాహార నిషేధిత నగరంగా నిలిచింది. ఈ నగరం నిజానికి జైన మతస్థులు ఎక్కువగా ఉండే నగరం. ఇక్కడ ఎనిమిది వందల వరకు జైన టెంపుల్స్ ఉన్నాయి. ఆధ్యాత్మికంగా ఈ నగరానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ నగరంలో ఈ ఎనిమిది వందల టెంపుల్లో కూడా అత్యంత ప్రధానమైన టెంపుల్ చాలా ఉన్నాయి. వాటిలో ఆదినాథ్ ఆలయం ప్రపంచ ప్రసిద్ధి పొందిన దేవాలయం. ఈ నేపథ్యంలో ఈ నగరంలో దాదాపుగా రెండు వందల యాభై వరకు కసాయి దుకాణాలు ఉన్నాయి. ఈ దుకాణాలను చూసిన జైన సన్యాసులు రెండు వందల మంది చాలా కాలంగా నిరసన వ్యక్తం చేస్తున్నారు. వారి నిరసనలకు తలవొగ్గిన ప్రభుత్వం ఈ మధ్య కాలంలో Palitana నగరంలో మాంసాహారాన్ని పూర్తిగా నిషేధించింది. ఈ నగరంలో ఇప్పుడు మాంసాన్ని అమ్మినా, జంతువధ చేసినా జైలు శిక్ష తప్పనిసరిగా చట్టాన్ని తీసుకొచ్చింది. ఈ చట్టం ప్రకారం ఎవరూ కూడా Palitana నగరంలో మాంసాన్ని అమ్మడం గాని, తినడం గాని, జంతువధ చేయడం గాని పూర్తిగా నిషేధం. ఈ రకంగా మాంసాహారాన్ని, జంతువధని నిషేధించిన మొట్టమొదటి నగరంగా Palitana నగరం చరిత్రకెక్కింది. నిజానికి భారతదేశం అంటేనే ఆధ్యాత్మిక ప్రాంతం. ఆధ్యాత్మికంగా ప్రాధాన్యం ఉన్న నగరాలు, పట్టణాలు మన దేశంలో చాలా ఉన్నాయి. అందులో ప్రపంచ ప్రసిద్ధి పొందిన పట్టణాలు కూడా చాలా ఉన్నాయి. ఈ పట్టణాల్లో కూడా పాటలీనాలో విధించినట్లుగానే మాంసాహార నిషేధాన్ని విధిస్తే మంచిదని ఆధ్యాత్మికవేత్తలు, మఠాధిపతులు కోరుకుంటున్నారు. ఇది ఈరోజు ప్రత్యేకమైన విశేషం. మరో ప్రత్యేక విశేషంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.